మొదటి టెస్టులో టీమిండియా 280 భారీ పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ విజయానంతరం మాట్లాడిన Rohit Sharma ఈ విధంగా చెప్పుకొచ్చాడు. ఇదో గొప్ప విజయం. ప్రత్యర్థిపై చేయి సాధించిన తర్వాత కూడా గెలిచాం. సుదీర్ఘ విరామం తర్వాత ఆడినా గేమ్పై టచ్ పోదు కదా. ఒక వారం క్రితమే ఇక్కడికి వచ్చి ఈ మ్యాచ్ కోసం సన్నద్ధమయ్యాం. అందుకే తగ్గట్లుగానే ఆశించిన ఫలితాన్ని రాబట్టాం. రిషభ్ పంత్ చాలా కఠినమైన పరిస్థితులను ఎదుర్కొన్నాడు. ఈ కఠినమైన పరిస్థితుల నుంచి బయటపడడం అద్భుతం. అంతేకాకుండా అతను ఐపీఎల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ప్రపంచకప్ గెలిచాడు. ఇప్పుడు తనకిష్టమైన ఫార్మాట్లో సత్తా చాటాడు. ఈ క్రెడిట్ పూర్తిగా అతనిదే. ఈ మ్యాచ్ కోసం అతను దులీప్ ట్రోఫీ కూడా ఆడాడు. తనదైన రోజున బ్యాటింగ్తో అతను ఎలా ఆడతాడో బాగా తెలుసు. బ్యాటింగ్లోనే కాకుండా కీపింగ్లో కూడా అద్భుతమైన ప్రదర్శన చేశాడు. పిచ్ కండిషన్తో సంబంధం లేకుండా రాణించేలా మా జట్టును మేం సన్నద్ధం చేశాం. స్వదేశంలో ఆడినా, విదేశాల్లో ఆడినా సత్తా చాటేందుకు మా బౌలర్లు సిద్ధంగా ఉన్నారు. గత కొన్నేళ్లుగా మేం ఇదే తరహాలో ఆడుతూ విజయాలను సాధిస్తున్నాం. స్పిన్, పేస్, కండిషన్ అనే తేడా లేకుండా జట్టు కోసం రాణించేందుకు రెడీగా ఉంటారు. రెడ్ సాయిల్ పిచ్ బ్యాటింగ్కు, బౌలింగ్కు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కాస్త ఓపికతో ఆడాల్సి ఉంటుంది. బౌలింగ్లో కూడా అంతే. బ్యాటింగ్లో మేం ఓపికతో ఆడి భారీ స్కోర్లు, బౌలింగ్లోనూ ఓపికతో సరైన ప్రదేశాల్లో బంతిని హిట్ చేసి ప్రత్యర్థి బ్యాటర్లను ఒత్తిడికి గురిచేశాం. ఈ మ్యాచ్లో మా విజయానికి ప్రధాన కారణం అశ్విన్ అసాధారణ ప్రదర్శన కనబర్చాడు. ప్రతిసారీ అతను జట్టుకు అండగా నిలుస్తున్నాడు. బంతితో పాటు బ్యాటింగ్లోనూ సత్తా చాటుతున్నాడు. ఇలా చెప్పడం సరైనదో కాదో నాకు తెలియదు కానీ అతను ఇప్పటికే జట్టు కోసం చాలా చేశాడు. ఎప్పుడూ అతను ఆటకు దూరంగా లేడు. ఐపీఎల్ తర్వాత టీఎన్పీఎల్ ఆడాడు. ఆ టోర్నీలో టాపార్డర్లో బ్యాటింగ్ చేయడం అతని బ్యాటింగ్ మెరుగయ్యేందుకు ఉపయోగపడింది అని Rohit Sharma మ్యాచ్ అనంతరం చెప్పుకొచ్చాడు.